నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం జనవరి రెండు వేల ఇరవై ఐదు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది పరిశీలన చూద్దాము. తులారాశి. ఈ రాశి వారికి ధనం ఎంత సంపాదించినా ఆదాయానికి మించిన ఖర్చులు కనపడుతున్నాయి. తలచిన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురవుతాయి. వృత్తి వ్యాపారాలలో కలిసి రాకపోవటము, నమ్మిన వారి వల్ల దగా, మోసము, చోరభయము, ఎంత మంచిగా వ్యవహరిద్దామన్నా ఆ తగాదాలు వచ్చే అవకాశము, మనస్పర్ధలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. దాచుకున్న సొమ్ము దొంగల పాలవుతుంది. వివాహాది శుభకార్యాలకు ఆటంకాలు, కాలయాపన, అధికారుల వలన భయము, కోర్టు వ్యవహారాల్లో ఇరుక్కునే పరిస్థితి, పిత్రార్జిత ఆస్తులను అమ్ముకోవలసి రావడము, సంతాన సంబంధమైన సమస్యలు, బంధుమిత్ర వైఫల్యము, ఇతరుల వ్యవహారాల్లో కలగజేసుకోవడం వల్ల అపనిందలు, మనశ్శాంతి లేకపోవడము, శరీర ఆరోగ్యం బాగుండకపోవడము, ప్రత్యేకించి పనిముట్ల వల్ల దెబ్బలు తగలడము, ఎముకలు విరిగే అవకాశం గోచరిస్తోంది. ఈ రాశి వారికి రెండులో బుధుడు, మూడులో రవి, ఐదులో శుక్రుడు, పదిలో కుజుడు సంచరిస్తూ ఉండడం వల్ల సేవకుల వలన సుఖము, ధన ధాన్య అభివృద్ధి, ఇష్టమైన పనులు నెరవేరడము, మంచి ఆరోగ్యము, ఉత్సాహము, బంధుమిత్రుల రాక, సంతానం వలన సుఖము, అనేక రకములైన ఆలోచనలతో ఉండడము, భార్యాభర్తల మధ్య చిన్ని చిన్ని అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ సమసిపోయే అవకాశం కనపడుతోంది. ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఉద్యోగ యత్నంలో అనుకూలత, వాహన లాభం కూడా కనిపిస్తోంది. ఈ రాశి వారికి భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించే అవకాశం కనబడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. కొత్త బంధువులు, కొత్త స్నేహితులు కలుగుతారు. ఎలా అంటే వివాహాలు జరుగుతాయి కాబట్టి, వివాహ జీవితంలోకి అడుగుపెట్టే ఆస్కారం ఉంది కాబట్టి కొత్త బంధువులు కలిగే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యం, వ్యాపారం వీటిలో అనుకూలత కనబడుతోంది. సంతాన సంబంధిత విషయాల్లోనూ అనుకూలత, స్త్రీలకు పుత్ర సంతానం కలిగే అవకాశము గోచరిస్తోంది. ఈ రాశి వారికి ఈ నెలలో శని కుంభంలోకి ప్రవేశించడం వల్ల సంతాన సంబంధిత విషయాల్లో అనుకూలతను పొందే అవకాశము, వారి వల్ల పేరు ప్రతిష్టలు కలిగే అవకాశము కనపడుతోంది. రవి బుధులు మకరంలో సంచరించడం వల్ల కొద్దిగా యోగ్యదాయకంగాను మిశ్రమ ఫలితాలు కలిగే సూచన కనపడుతోంది. గృహ వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆ కుజుడు వృషభంలో సంచరించడం వల్ల సంతాన సంబంధిత విషయాలు, వివాహాలు, పునర్వివాహాల విషయాలు అంతగా అనుకూలించే దిశ లేదు కాబట్టి ఆ ప్రయత్నం ఈ మాసంలో చేయకపోవడమే మంచిది. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు అంతగా అనుకూలత ఉండదు. వివాహంలో చేసే అంటే వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైనా చేస్తే కనుక ఆటంకాలు ఏర్పడి తప్పిపోయే అవకాశం ఉంది కాబట్టి ఈ మాసం ప్రథమార్థంలో అయితే ఆ జోలికి వెళ్ళకండి. ద్వితీయార్థంలో కనుక ప్రయత్నం చేసినట్టయితే ఆ సత్ఫలితాలు ఇచ్చే అవకాశం కనపడుతోంది. అయితే ప్రేమ వ్యవహారాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తద్వారా చిక్కులు, ఆటంకాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు అధికారుల యొక్క వేధింపులు ఉంటాయి. దంపతుల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సభ్యుల వల్ల మనశ్శాంతి తక్కువగా ఉంటుంది. ఆరోగ్యం మిశ్రమంగా సాధారణంగా ఉంటుంది. అయితే ఏ ఏ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది చూస్తే కనుక ముందు విద్యార్థులకు విద్యందు ఆసక్తి చాలా తక్కువగా కనపడుతోంది. శ్రద్ధ పట్టుదలతో కానీ మీరు చదివితేనే కానీ మీరు పాస్ అయ్యే అవకాశము ఎక్కడా గోచరించట్లేదు. జ్ఞాపక శక్తి కూడా తగ్గే అవకాశం కనపడుతోంది. కానీ పోటీ పరీక్షల్లో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే, అంటే అన్ని విద్యార్థులు కాదు, మెడిసిను, లా, ఇంజనీరింగ్ విద్యార్థులు మాత్రమే పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధించే అవకాశం కనపడుతోంది. అయితే తదుపరి ఉద్యోగస్తులకు బాధ్యతలు ఎక్కువయ్యి ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్స్ జరిగే అవకాశం కూడా కనపడుతోంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి తరచూ మార్పులు, అంటే బ్రాంచ్ నుంచి బ్రాంచీకి మారే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కొంతమంది ఉద్యోగస్తులకు అనుకూల సమయము, అధికారుల యొక్క సంప్రదింపులు, సలహాలు, మెప్పులు, గౌరవాలు, అధిక ప్యాకేజీ, పాత బకాయిలు వసూలవ్వడము జరుగుతుంది. ప్రమోషన్లు కూడా ఎలా ఉంటాయి అంటే మీరు అనుకున్న దిశలో మీరు అనుకున్న ప్యాకేజీతో పాటు ప్రమోషన్స్ వచ్చే అవకాశము, దాంతో పాటుగా బదిలీలు కూడా అయ్యే అవకాశము, ఆదాయం కూడా పెరిగే అవకాశము కొన్ని ఉద్యోగస్తులకు మాత్రమే ఉంది. కొంతమంది కంపెనీలు కూడా మారతారు మంచి ప్యాకేజీతో, ఈ అవకాశం కూడా కనపడుతోంది. అయితే తదుపరి వ్యవసాయదారులకు రెండు పంటల్లోనూ ఆశించినంత దిగుబడి, ఆదాయము రాకపోవచ్చు. పెట్టుబడులు ఎక్కువయ్యే అవకాశం కనపడుతోంది. రుణాలు కూడా విపరీతంగా చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా చూసుకోండి. రెండు పంటల్లోనూ విపరీతమైన, అంటే కొన్ని పంటలు వాణిజ్య పంటల్లాంటివి వేసే పంటల్లో మాత్రం విపరీతమైన లాభాలు కూడా వస్తాయి. పండ్ల తోటల వారికి కూడా లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. ఈ ధనుర్మాసము, ఈ జనవరి నెలలో సంక్రాంతికి రైతులకు ప్రత్యేకంగా చెప్పదగిన విషయం ఏంటంటే, మీరు భూమికి పూజ చెయ్యండి, భూదేవి అనుగ్రహాన్ని పొందండి. ప్రే అవకాశం కుదిరితే ప్రతిరోజు భూమాతకు పూజ చేయండి.
కుదరలేను అనుకున్న వాళ్ళు ప్రతి శుక్రవారం నాడు భూమాతకు కనుక పూజ చేసినట్టయితే సాక్షాత్తు ఆ తల్లి మనకి ఎటువంటి ఐశ్వర్యాలు ఇవ్వాలి, పంటే ఐశ్వర్యం కదా, కాబట్టి ఆ తల్లి అనుగ్రహించిందంటే పంటలు పుష్కలంగా విశేషంగా పండుతుంది. రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూడగలుగుతాము. ఎప్పుడైతే ఆ తల్లి మన అనుగ్రహించిందో శ్రీమన్నారాయణుడు కూడా అనుగ్రహించి మనకి మంచి అవకాశాలు, మంచి లాభాలు ఇచ్చేటట్టుగా ఉంటుంది. రైతులు సంతోషంగా ఉంటారు. ప్రతి ఒక్క రైతుకి చేతులు జోడించి మరీ మరీ చెప్తున్నాను, భూమాతకు పూజ చెయ్యండి. అయితే తదుపరి వ్యాపారస్తులకు జాయింట్దారులతో భేదాభిప్రాయాలు జరిగి విడిపోవడం జరుగుతుంది. నష్టం ఏర్పడే అవకాశం కూడా గోచరిస్తోంది. పెద్ద పెద్ద వ్యాపారాల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. వ్యాపారాల విస్తరణ చెయ్యకపోవడం కూడా ఈ మాసంలో చెప్పదగిన సూచన కాదు. వ్యాపార విస్తరణ మానేయండి. అయితే పెట్టుబడులు పెట్టడం కూడా ఈ మాసంలో చెప్పదగిన సూచన కాదు. ఎందుకంటే పెట్టుబడులు పెడితే కనుక నష్టాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి పెట్టుబడుల జోలికి వెళ్ళకండి. కొన్ని రకాల వ్యాపారస్తులకు పట్టిందల్లా బంగారంగా అన్నట్లు ఉంటుందన్నమాట. గతంలో ఎన్నడూ లేని వ్యాపారంలో లాభాలను వీరు పొందగలుగుతారు. ప్రభుత్వ నిర్ణయాలు కూడా వీరికి అనుకూలంగా ఉండేటట్టుగా కనపడుతోంది. కాంట్రాక్టుదారులకు పెద్ద పెద్ద కాంట్రాక్టులు వచ్చే అవకాశం కనపడుతోంది. కానీ కొన్ని కాంట్రాక్టులు మాత్రము నిరుపయోగంగా మీకు నష్టాలు తెచ్చిపెట్టే అవకాశం కూడా కనబడుతోంది. చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. అయితే ఆ బిల్లులు మాత్రం వసూలు అవ్వడంలో ఆలస్యము, ఆటంకము, లేబర్లతో మీకు పని ఆటంకం అయ్యేటట్టుగా కనపడుతోంది. ముఖ్యంగా లేబర్స్తో మీరు చాలా జాగ్రత్తగా పనులు చేయించుకోవాలి. తదుపరి క్రీడాకారులకు, కళాకారులకు, సినీ, టీవీ నటీనట వర్గం వారికి ఆదాయము సామాన్యంగా ఉంటుంది. అయితే ప్రతిభకు తగిన గుర్తింపు మాత్రము ఈ మాసంలో మీకు లభించకపోవచ్చు. నటీనటులకు అవకాశాలు కూడా చాలా తక్కువగా వచ్చే అవకాశం కనపడుతోంది. తదుపరి రాజకీయ రంగంలో ఉన్న రాజకీయ నాయకులకు ప్రజాదరణ తగ్గే సూచన కనపడుతోంది. గడప గడపకు వెళ్ళి మీరు తిరిగే కార్యక్రమంలో అవమానాలను ఎదుర్కొనే స్థితి కనపడుతోంది. కొన్ని పదవుల్లో ఉన్న నాయకులకు ప్రజల సమస్యలను పరిష్కరించి మంచి పేరును సంపాదించి అధిష్టానంలో కూడా వారి యొక్క దృష్టిలో పడే అవకాశం కొన్ని పదవుల్లో ఉన్న రాజకీయ నాయకులకు మాత్రమే గోచరిస్తోంది. వీరు కూడా ఎన్నికల్లో గెలుపొంది మంచి పదవులు పొందే అవకాశం కూడా కనపడుతోంది. అయితే ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు, సూచనలు చూద్దాం. ముందుగా చిత్తా నక్షత్రం వారికి ఈ మాసం అనగా రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసము అన్ని విధాల లాభదాయకంగాను యోగ్యదాయకంగాను చాలా చక్కని మాసంగా ఉంది. కాబట్టి మీరు ఈ మాసాన్ని అస్సలు దుర్వినియోగం చేసుకోకండి. మీరు ఈ మాసంలో కేజీ కందులు కానీ కందిపప్పు కానీ దానంగా ఇచ్చినట్లయితే సానుకూల ఫలితాలను పొందే అవకాశం కనపడుతోంది. మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, నాలుగు, ఆరు. మీ యొక్క అదృష్ట వారాలు మంగళ, బుధ, శని వారాలు. అయితే మీరు మంగళవార నియమాలను పాటిస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసి మద్యాన్ని, మాంసాన్ని నిషేధించాలి. తదుపరి నక్షత్రం స్వాతి. వీరికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల అనగా ఈ నెల అత్యంత లాభదాయకంగాను అన్ని విధాల యోగదాయకంగాను కనపడుతోంది. కాబట్టి మీరు కేజీ మినుములను శనివారం రోజు దానంగా ఇచ్చినట్లయితే సానుకూలమైన ఫలితాలను పొందే అవకాశం కనపడుతోంది. మీ యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు, ఆరు. మీ యొక్క అదృష్ట వారాలు ఆది, మంగళ, బుధ వారాలు. తదుపరి నక్షత్రం విశాఖ నక్షత్రం. వీరికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల అనగా ఈ నెల చాలా చక్కని నెల, అన్ని విధాల యోగ్యదాయకమైన నెల. ఈ నెలలో ఉండే అంటే ఈ నెలలో ఈ రాశిలో ఉండే ఈ నక్షత్రంలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి. అయితే మీ యొక్క గ్రహశాంతి కోసము గురువారం రోజు కేజీ శనగలను దానంగా ఇవ్వాలి. తరువాత మీ యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఆరు, ఏడు. మీ యొక్క అదృష్ట వారాలు ఆది, సోమ, మంగళవారాలు. మొత్తంగా ఈ రాశి వారికి ఇక్కడ ఒక మీకు సందేహం రావచ్చు, మాకు ఆ నక్షత్రాలు తెలియవు, పాదాలు తెలియవు, మరి మేము ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి చెప్పబోయే పరిహారం ఏంటంటే, ఈ రాశిలో ఉండేవారు గురుగ్రహానికి, కేతువుకి జపాలు దానాలు చేసుకోవాలి. శ్రీకృష్ణ మందిరము, సాయినాథ మందిరము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాలను ప్రత్యేకంగా దర్శించాలి. అయితే సుబ్రహ్మణ్య స్తోత్ర పారాయణ చేసినట్టయితే కనుక, ఆ స్వామివారికి అభిషేకం చేసినట్టయితే కనుక ధనానికి సంబంధించిన కానీ, వివాహానికి సంబంధించినటువంటి కానీ ఇక్కట్లు కానీ ఆటంకాలు కానీ తొలగిపోతాయి. అయితే ఈ రాశి వారు పఠించదగిన మంత్రము ఏంటంటే ఓం తత్వ నిరంజనాయ తారక రామాయ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా పఠించండి. అయితే ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు తెలుపు, నలుపు, నీలము, ఆకుపచ్చ. మీ యొక్క అదృష్ట సంఖ్య ఆరు. ఇవి ఈ రాశి వారికి చెప్పదగిన పరిహారాలు, ఫలితాలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.